ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దేవనగరంలో చిరుతపులి టెన్షన్ పెడుతోంది. గుంతలో పడిన చిరుతని బంధించేందుకు ప్రస్తుతం ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. తిరుపతి నుంచి దేవనగరంకు చేరుకుంది రెస్క్యూ టీం. చిరుతపులికి ఎరగా మేకను వదిలారు అటవీ సిబ్బంది. నిన్న సాయంత్రం అటవీ ప్రాంతం నుంచి వచ్చిన చిరుతపులి పాత పేపర్ మిల్ సమీపంలో ఒక గుంతలో పడిపోయింది. అది చూసిన స్థానికులు వెంటనే సమాచారాన్ని అటవీ శాఖ అధికారులకు అందించారు. ఆ తర్వాత అటవీ శాఖ అధికారులు అక్కడికి చేరుకుని ఆ గుంతపై వలలు వేసి చిరుతపులి బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో దేవనగరంకు తిరుపతి నుంచి అటవీ శాఖ అధికారులు తిరుపతి నుంచి వచ్చిన అటవీ శాఖ అధికారులు చిరుతపులిని బయటకు తీసి దాన్ని అడవిలో విడిచిపెట్టేందుకు ఒక రెస్క్యూ టీంని పంపించారు. చిరుతను బయటకు తీసిన తర్వాత దానిని అడవిలో వదిలేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.